Welcome to my channel. మనం బ్లౌజ్కి కట్ చేసేటప్పుడే హ్యాండ్స్కి కూడా లోత్ అనేది క్రాస్ అనేది తీసుకుంటూ ఉంటాము. అలా కాకుండా మనము తర్వాత తీసుకుంటే మన హ్యాండు జాయింట్ చేసిన తర్వాత ఫ్రంట్ దగ్గర మనకి ముడతలు రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అది ఎలా కట్ చేయాలో చూద్దాము. మొత్తం హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకొని మొత్తం నీట్గా మనము హ్యాండ్ సైజ్ కట్ చేసేసుకుందాము. మనము క్రాస్ తీసుకుంటాం కదా, అలా లోతు తీసుకునేట దాన్ని మనం ఇప్పుడు తీయకూడదు, దీన్ని తర్వాత తీసుకుందామండి. మనం జాయిన్ చేసిన తర్వాత తీసుకుందాము. ఇది లైనింగ్ కాబట్టి దానిపైన పైన క్లాత్ కట్ చేసుకుందాము. ఏ క్లాత్ మనం ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే మనం కుట్టేటప్పుడు మనం నీట్గా పెట్టుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం జాయింట్ చేసేటప్పుడు కొత్తగా నేర్చుకునేవారైతే వాళ్ళకి కొంచెం హెచ్చులు తగ్గులు వస్తూ ఉంటుంది, పైన కింద హెచ్చులు తగ్గులు కుడుతూ ఉంటారు కాబట్టి లూజ్ కుట్టు పెట్టేసుకొని కొంచెం మర్చి కుట్టేసుకోవాలి. మనం మడతకి పెట్టాం కాబట్టి అలా కుట్టేసుకోవాలి. మొత్తం అంతా జాయింట్ చేసేసుకొని నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ లైక్సే నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది నా ఛానల్కి. అలా ఆ పక్క కూడా మనం నీట్గా కట్ చేసేసుకు కుట్టి కట్ చేసేసుకొని మడత పెట్టి మనం మామూలుగా హెమ్మింగ్కి పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసి ఒక లూజ్ కుట్టు వేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసి, లేకుంటే లోపల బయట కూడా పెట్టేసి కట్ చేసేసుకోవచ్చు. పెట్టేసుకొని మనకు పొడవు ఎంత కావాలో చూసుకొని చూడండి, హెచ్చు తగ్గులు వచ్చింది మనకి కరెక్ట్గా రాదు. దానివల్ల మనం ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాము. మీరు ఇలా కాకుండా మళ్ళీ మీరు ఎక్కువ హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు మీరు మామూలుగా కొలత పెట్టేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే అందాజుగా కట్ చేసేస్తున్నాను.
అలా నీట్గా కట్ చేసేసుకుంటే ఇప్పుడు మనం క్రాస్ తీసుకుంటే కరెక్ట్గా మనకి ఎక్కడైతే క్రాస్ వస్తుందో ఆ క్రాస్ కరెక్ట్గా మనకు ఫ్రంట్ ఫ్రంట్ భాగంలో కరెక్ట్గా వస్తుంది. లేకుంటే మనం హెచ్చు తగ్గులు కుట్టినప్పుడు ఆ క్రాస్ ఏ పక్కన పోతుందండి, దానివల్లే ముందు మనకు ముడతలు వస్తూ ఉంటాయి. మళ్ళీ దానిపైన ఒక కుట్టు వేసేసామంటే మనకు జారిపోకుండా ఉంటుంది. నీట్గా అమ్మోళ్ళ కట్ చేసేసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దీనికి కూడా ఒక కుట్టు వేసేసి ఆ క్రాస్ అలా కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం కుట్టేసుకుంటే హ్యాండ్కి కరెక్ట్గా సరిపోతుందండి, బాగుంటుంది. అప్పుడు క్రాస్ కరెక్ట్గా కూర్చుంటుంది. ఇది ఒక పక్క క్రాస్ వచ్చింది, ఇది ఆపోజిట్గా ఆ పక్క పెట్టినప్పుడు ఇటు కరెక్ట్గా మనకు సరిపోతుంది. రెండు హ్యాండ్స్ ఇలా మనం ఇప్పుడు జాయింట్ చేసుకుంటే మనకు నీట్గా వస్తుందండి. Thank you for watching.